Hi friends, welcome back to my channel. నేను వచ్చేసి వీడియోస్ వచ్చేసి షిరిడీకి వెళ్తున్నది వ్లాగ్స్ షేర్ చేస్తూ వస్తున్నాను కదా. ఈ జర్నీ వ్లాగ్లో జర్నీలో మనం ముఖ్యంగా పెట్టుకోవాల్సిన పేపర్స్ ఏంటి, అలాగే ఏమేమి కంపల్సరీగా తీసుకువెళ్ళాలి ఇబ్బంది లేకుండా అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. అలాగే ఈ జర్నీ వ్లాగ్ మొత్తం షిరిడీ వరకు మేము ఎలా చేసుకున్నాము, ఎలా బుక్ చేసుకున్నాము అనేది షేర్ చేస్తున్నా. ముఖ్యంగా వచ్చేసి ఎవరైనా ఏదైనా ఒక మన ట్రిప్ అనుకుంటే కనుక ముఖ్యంగా మన దగ్గర ఉంచుకోవాల్సిన డాక్యుమెంట్స్లో ఆధార్ కార్డ్స్ ఒకటి. ఇప్పుడు అది మస్ట్ అండ్ should అయిపోయింది కాబట్టి తప్పనిసరిగా జిరాక్స్ కాపీస్, అలాగే కుదిరితే ఒరిజినల్ అయినా సరే ఆధార్ కార్డ్స్, ముఖ్యంగా జిరాక్స్ కాపీస్ చాలు, అవి తప్పనిసరిగా పెట్టుకోవాలి. యాక్చువల్గా మనకి మొబైల్స్లో, మెయిల్స్లో కానీ జీమెయిల్లో కానీ మన ఆధార్ కార్డ్స్ ఉంటూ ఉంటాయి. కానీ తప్పనిసరిగా ఇలాంటి వాటి సాఫ్ట్ కాపీస్ కంపల్సరీ అడుగుతున్నారు కాబట్టి ముఖ్యంగా పెట్టుకోవాల్సిన వాటిలో ఆధార్ కార్డ్స్ అనమాట. ఎవరెవరైతే జర్నీ చేస్తున్నారో వాళ్ళందరూ ఆధార్ కార్డ్స్ పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ వచ్చేసి మేము షిరిడి సంస్థాన్ ట్రస్ట్ భక్తి నివాస్ ఉంటుంది కదా, అక్కడ వచ్చేసి రూమ్స్ బుక్ చేసుకున్నాము. ఏసీ రూమ్ 700 అనమాట పర్ డే. అయితే ఇంతమందే ఉండాలని ఏం లేదు, మేము మామూలుగా 5 మెంబర్స్ కింద బుక్ చేసుకున్నాము. అయితే పర్ డే 700 ఏసీ రూమే. అయితే ఇక్కడ వచ్చేసి 11 to 11 అంటే మార్నింగ్ 11 నుంచి నైట్ మరుసటి రోజు 11 వరకు వాళ్ళకి అలా టైమింగ్ అనమాట, 11 to 11. మేము వచ్చేసి ట్రైన్ మామూలు కరెక్ట్ టైంకి వెళ్ళిపోతుంది, కాస్త మేము ముందుగా వెళ్తాము అనుకున్నట్టుగా మేము 7కి రూమ్ రెంట్ పెట్టుకునేసరికి మాకు ఒక వన్ డేకి 2 డేస్ రెంట్ పడిపోయింది అనమాట. అది ఆన్లైనే అలా తీసుకుంటుంది, ఎందుకంటే మేము 7కి వెళ్ళిపోతాము, 7 కల్లా రూమ్ బుక్ చేసుకుందాం అన్నట్టుగా అలా పెట్టుకునేసరికి వన్ డే కింద కౌంట్ చేసేసుకొని ఎక్స్ట్రా ఒక వన్ డే రూమ్ రెంట్ మాకు పడిపోయింది. యాక్చువల్గా మీరు ఏ ట్రైన్కి అయితే దిగుతారో మీ ట్రైన్ వెళ్ళే టైంని బట్టి చూసుకోండి. 11 to 11 పెట్టుకుంటే వన్ డేకి 700 రూపీస్ అనమాట రూమ్ రెంట్. అది ఏసీ రూమే 700కి చాలా తక్కువకి వస్తుంది. అలాగే ఇంక ఇక్కడ వచ్చేసి మేము అలా టైమింగ్స్ మార్చుకోవడం వల్ల మాకు వన్ డేకి కూడా 2 డేస్ రెంట్ అనేది అనవసరంగా పడిపోయింది అనమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి జర్నీ కోసం ఇవన్నీ కూడా రెడీ చేసుకున్నాము. పిల్లలతో వెళ్తున్నాం కాబట్టి ఎక్కడ ఫుడ్కి ఇబ్బంది పడకుండా, అంతసేపు జర్నీ కాబట్టి ఎక్కువ అవర్స్ జర్నీ ఉంటుంది కదా, సో అందుకని చెప్పి మేము కొంచెం పిల్లలకి కావాల్సినవి మేము తినడానికి కూడా స్నాక్స్ లాగా ఇవన్నీ కొనుక్కొచ్చి పెట్టుకున్నాం అనమాట. పిల్లలతో వెళ్తున్నప్పుడు అంతసేపు జర్నీలో సహజంగా వాళ్ళకు కూడా ఆకలి వేస్తూ ఉంటుంది. ట్రైన్స్లో కానీ ఏదైనా ఫుడ్ క్లీన్గా లేకపోతే పిల్లలకి పెట్టడం కూడా కష్టం కాబట్టి ఇలా ఇంటి దగ్గరే కొనుక్కొని ప్యాక్ చేసుకున్నాము. ఇక నా తర్వాత వచ్చేసి ముఖ్యంగా మనం తీసుకువెళ్ళవలసినవి మెడిసిన్స్. ఇవి ఎందుకు పెట్టుకోవాలనుకుంటున్నాను అనేది వీడియోలో చెప్తాను, చూస్తూ ఉండండి. ఇక్కడ వచ్చేసి మనం బయట ఫుడ్ తింటూ ఉంటాము, వాటర్ చేంజ్ అనేది అవుతూ ఉంటుంది. ఆ ట్రిప్కి వెళ్ళినప్పుడు ఏదో ఒక హోటల్లో ఎక్కడ పడితే అక్కడ ఆ టైంని బట్టి మనం తినాల్సి వస్తూ ఉంటుంది. అటువంటప్పుడు తప్పనిసరిగా మోషన్స్ కానీ, వామిటింగ్స్ కానీ, ఫీవర్కి, అలాగే స్టమక్ పెయిన్ పెద్దవాళ్ళకి కానీ, ఇవి వచ్చేసి పిల్లలకి మోషన్స్ అనమాట. ఇవేవి కూడా ఓన్గా తీసుకునేవి కాదు. పిల్లలకైతే కనుక తప్పనిసరిగా డాక్టర్స్ ప్రిస్క్రైబ్ చేసినవి ఉంటాయి కదా, అవి మాత్రమే తీసుకున్నాను. పిల్లలకి ఏదో ఇంట్లో మనం వాడుతూ ఉంటాం కదా డాక్టర్స్ ప్రిస్క్రిప్షన్లో చూసినవి, అవే నేను ఎక్స్ట్రా ఇంకోటి తెప్పించి దగ్గర పెట్టుకున్నాను అనమాట. అలాగే వచ్చేసి కొంతమందికి జర్నీ అనేది పడదు. సో కార్ జర్నీ పడదు, బస్ జర్నీ పడదు. నాకైతే కారు బస్సు రెండు పడవు. ఉన్నట్టుండి వామిటింగ్స్ అనేవి అవుతుంటాయి అనమాట. అందుకని చెప్పి వామిటింగ్స్ అవ్వకుండా అలాగే కొంచెం సి విటమిన్ అనేది కొంచెం చప్పరించడానికి ఇటువంటి ట్యాబ్లెట్స్ అన్ని కానీ, ఏదైనా హెడేక్గా అనిపించినా తిరుగుతున్నప్పుడు జర్నీలో కానీ హెడేక్ ట్యాబ్లెట్స్ కానీ, ఏదైనా బాడీ పెయిన్స్ వచ్చినా ఫీవరిష్గా ఉన్నా ఆ ఫీవర్కి ట్యాబ్లెట్స్, ఇవన్నీ కూడా ఒక్కొక్క సెట్ కొంచెం కొంచెంగా తెచ్చుకొని మేము కొనుక్కొచ్చుకొని ఇలా దగ్గర పెట్టుకున్నాము. ఇవి తప్పనిసరిగా తీసుకువెళ్ళాలి. అలాగే పిల్లలకు కూడా స్టమక్ పెయిన్ ఏదైనా బయట ఫుడ్ పడక వాళ్ళకి కడుపు నొప్పిలాగా అనిపించవచ్చు, లేదా ఫీవర్ రావచ్చు, కోల్డ్ చేయొచ్చు. కాబట్టి ఇలా పిల్లలకి కూడా తప్పనిసరిగా చిల్డ్రన్కి అయితే పెట్టుకోవాలి. మనమన్నా కొంచెం తట్టుకుంటాం కానీ పిల్లలు ఊరుకోరు కదా. సో అందుకని చెప్పి మనం తీసుకువెళ్ళాల్సిన కిట్లో ముఖ్యంగా వచ్చేసి మెడిసిన్స్ అనేవి కంపల్సరీ జర్నీలో. అది 1 day 2 days journey అయినా సరే మెడిసిన్స్ క్యారీ చేయడం the best అనమాట. సో అందుకని చెప్పి పిల్లలకి మాకు కూడా అవసరం ఉన్నా లేకపోయినా పనికొస్తాయేమో అన్నట్టుగా ముందు చూపుతో తీసుకువెళ్ళిన మందులు మాకు ఎలా ఉపయోగపడ్డాయో చెప్తాను. ఈ మెడిసిన్స్ అన్నీ పెట్టుకొని ఇక పిల్లలకి తీసుకోవాల్సిన స్నాక్స్ అన్నీ కూడా అలా ఒక కవర్లో సపరేట్గా వాళ్ళు తీసుకొని తినే విధంగా వీలుగా అలా ప్యాక్ చేసేసుకున్నాము. ఇక ఆ తర్వాత ఇది మరుసటి రోజు మార్నింగ్ అనమాట. అంటే జర్నీ స్టార్ట్ అయ్యే రోజు మార్నింగ్ లేచేసి ముందుగా ఫుడ్ కూడా మేము ఇంటి నుంచే తీసుకువెళ్తున్నాం. కొంతమంది మామూలుగా ట్రైన్లో మనం ఫుడ్ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు, బుక్ చేసుకోవచ్చు కాబట్టి అలా తింటారు, లేదా ఇంటి నుంచి తీసుకువెళ్తూ ఉంటారు. సహజంగా ట్రైన్స్లో అమ్మడానికి వస్తుంటుంది ఫుడ్. అటువంటి ఎక్కువగా నేను ఎక్కువ ఇష్టపడను తినడానికి. సో అందుకని చెప్పి మేము ఇంట్లోనే ఫుడ్ అనేది ప్రిపేర్ చేసుకుంటాను. నేను ట్రైన్లో అమ్మేవి ఏవి కూడా తిన్ను. అంటే ప్యాక్ చేసినవి ఇలా బిస్కెట్ ప్యాకెట్స్ కానీ ఇంకేదైనా ప్యాక్ చేసినవన్నీ తింటానేమో కానీ పర్టికులర్గా ట్రైన్స్లో అమ్మేవైతే నేనేమి చిరుతిండి అనేవి తీసుకొని తిన్నానమాట. అందుకని చెప్పి ఫుడ్ కూడా మేము ఇక్కడి నుంచే బుక్ చేసుకుంటున్నాము. అది వెసులుబాటు ఉంది కాబట్టి ఇక తప్పదు అనుకున్నప్పుడు మనం బుక్ చేసుకొని తినాల్సి వస్తుంది. కానీ మనకి సాధ్యమైన టైంలో ఉన్నప్పుడు ఇంట్లోంచి ఫుడ్ ప్రిపేర్ చేసుకుని వెళ్ళటం బెటర్. సో అందుకని చెప్పి మేము ఇక్కడ పులిహోర వండుతున్నాం అనమాట. అంటే మేము ఆఫ్టర్నూన్ జర్నీకి ఇంట్లోనే భోంచేసి వెళ్ళిపోతున్నాం. నైట్ మరుసటి రోజు మార్నింగ్ మేము షిరిడీలో దిగుతాం కాబట్టి నైట్ కోసం ఫుడ్కి పిల్లలు కానీ మేము కానీ ఇబ్బంది పడకుండా చింతపండు పులిహోరలాగా చేసుకొని తీసుకువెళ్తున్నాం అనమాట. ఇక్కడ రైస్ అది అమ్మ వండేసింది. ఇంట్లో పూజ అది చేసేసుకొని ఇక రైస్ వండేసి ఆ వేడన్నంతో చింతపండు పులిహోర అయితే మనకి పాడవదు కూడా పులుపుకి. సో అందుకని చెప్పి ఈ విధంగా ఇక్కడ పులిహోర అయితే ప్యాక్ చేసుకుంటున్నాము. ఫుడ్ కానీ పిల్లలకి ఏదైనా తినేవి కానీ మనకు కానీ అలాగే మెడిసిన్స్ కానీ తప్పనిసరిగా పెట్టుకోవాల్సిన వస్తువులు అవి మెయిన్. ఎందుకంటే మనం అన్ని రోజులు ట్రిప్ అయినప్పుడు వాటర్ అనేవి ఎలాగో క్యారీ చేయలేము. వాటర్ అనేవి మారుతూ ఉంటాయి, కొనుక్కుంటూ ఉంటాం, బాటిల్స్ తాగుతూ ఉంటాము. కనీసం ఫుడ్ అయినా మనకు అందుబాటులో ఉన్నంత వరకు ఇంట్లోంచి ఉన్న ఫుడ్ తీసుకువెళ్ళటం చాలా మంచిది. అందుకని చెప్పి మేము ఇలా ఫుడ్ తయారు చేసుకున్న తర్వాత ఈ ప్యాకింగ్ బాక్సెస్ ఉంటాయి కదా, వాటిలో ప్యాక్ చేసుకున్న ఇవి కూడా ఇంట్లో ఉన్న క్యాన్స్ కానీ బాక్సెస్ కానీ మళ్ళీ ఫుడ్ తినేసిన తర్వాత ఆ ఖాళీ కూడా క్యారీ చేయటం లగేజ్తో పాటు వేస్ట్ అని చెప్పి ఈ విధంగా మనకి ప్యాకింగ్ బాక్సెస్ ఉంటాయి కదా, అవి తెచ్చుకొని వాటిలో ఈచ్ మెంబర్కి ఒక్కొక్క ప్యాకెట్ వచ్చేలాగా కొంచెం అటు ఇటుగా తిన్న పిల్లలు సరిపోతుంది అన్నట్టుగా మేము 6 మెంబర్స్, నేను హస్బెండ్ ఇద్దరు పిల్లలు అలాగే అమ్మ అన్నయ్య మొత్తంగా 6 మెంబర్స్ వెళ్ళాం కాబట్టి ఒక్కొక్కరికి ఈచ్ ప్యాకెట్ వచ్చేలాగా కొంచెం దీంట్లో ఈ విధంగా ప్యాక్ చేసేసి కదలకుండా రెండు రెండు బాక్సెస్ చొప్పున ఇలా ప్యాక్ చేస్తాం ఫుడ్ని. మరి దీంతో పాటు పిల్లలు కొంచెం ఈవినింగ్ పూట అటు ఇటుగా తిన్నా అవసరం అవుతుందని చెప్పి వేడి చేయకుండా కూడా ఉంటుందని చెప్పి దద్దోజనం కూడా కలిపేసుకున్నాము. కొంచెం పెరుగన్నం కూడా అనమాట. వట్టి పెరుగన్నం తినమంటే పిల్లలు కూడా కొంచెం గొడవ చేస్తారు. దద్దోజనం అనేసరికి కొంచెం మనకి టేస్ట్ బాగుంటుంది కదా, అందుకని చెప్పి ఈ విధంగా దద్దోజనం కూడా ప్రిపేర్ చేసుకుని ఇంట్లోనే ఇది కూడా ప్యాక్ చేసుకున్నాం అనమాట. ఇవి మినిమం ఈవెన్ వన్ డే ఒక జర్నీలో మనం ట్రైన్లోనే ఉంటాము అనుకున్నప్పుడు ఇవన్నీ తప్పనిసరిగా ప్యాక్ చేసుకుంటే the best అని చెప్తాను నేను. పిల్లలతో వెళ్తున్నప్పుడు ఎక్కడ ఫుడ్ అనేది అప్పుడే మనకి చేంజ్ అవ్వకుండా, పిల్లల హెల్త్ పాడవకుండా. సో ఈ విధంగా ప్యాక్ చేసేసుకున్నాము. అలాగే మేము షిరిడి వెళ్తున్నామని చెప్పాం కాబట్టి తెలిసిన వాళ్ళు వచ్చేసి బాబాకి ముడుపు డబ్బులు, వాళ్ళు దేవుడి దగ్గర వేసుకున్న ఎవ్రీడే వేసుకున్న డబ్బులు కూడా ముడుపులో వేసేయమని చెప్పి, హుండీలో వేసేయమని చెప్పి ఇచ్చారు. సో అవి మర్చిపోకుండా పెట్టుకోవాలి కాబట్టి ముందుగానే వాళ్ళు ఇచ్చినవి ఇలా ప్యాక్ చేసుకున్నాము. ఈ పళంగా వేసేయచ్చు డబ్బులు హుండీలో అన్నట్టుగా ఇలా వాళ్ళ మొక్కు అక్కడ చేర్చాలి కాబట్టి ఇవి కూడా భద్రంగా ఒక చోట ప్యాక్ చేసేసి అయితే పెట్టేశాను. ఇక నెక్స్ట్ వచ్చేసి మేమైతే బయలుదేరిపోయాం. మాకు వచ్చేసి ట్రైన్ విజయవాడ నుంచి. సో అందుకని చెప్పి విజయవాడ వెళ్ళి ఇక్కడ నుంచి బస్ స్టాండ్కి వెళ్ళి బస్ ఎక్కి మళ్ళీ అక్కడి నుంచి బస్ స్టాండ్లో దిగి మళ్ళీ రైల్వే స్టేషన్కి వెళ్ళి ఇంత ఇబ్బంది పిల్లలతో లగేజీతో అని చెప్పి మేము డైరెక్ట్గా గుంటూరు నుంచి క్యాబ్ అయితే బుక్ చేసుకున్నాము. ఎందుకంటే పిల్లల ముగ్గురికి, పిల్లలిద్దరికీ నాకు లగేజీ, అలాగే అమ్మది, అన్నయ్యది, హస్బెండ్ది, ఇలా ఈచ్ పర్సన్కి ఒక్కొక్క బ్యాగ్ అయిపోయింది. ఎందుకంటే 5 డేస్ ట్రిప్ వేసాం కాబట్టి 5 డేస్కి కావాల్సిన బట్టలు, ఎక్స్ట్రా పిల్లలు ఉన్నారు కాబట్టి ఏదైనా తడుపుకున్నా ఏదైనా చేసినా ఎక్స్ట్రా బట్టలు కావాలి అని చెప్పి వాళ్ళకి ఎక్స్ట్రా డ్రెస్సెస్ పెట్టడం, దీనివల్ల కొంచెం లగేజ్ అయింది. సో అందుకని చెప్పి ఇవన్నీ లగేజ్తో క్యారీ చేయడం కష్టం అని చెప్పి మేమైతే క్యాబ్ బుక్ చేసుకున్నాము. మామూలుగా అయితే బస్సులో కూడా వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నుంచి గుంటూరు నుంచి ఒక 40 మినిట్స్ జర్నీనే కాబట్టి నో ప్రాబ్లం అది. మేమైతే ఇంకా ఎందుకు అని చెప్పి ఈ విధంగా క్యాబ్ అయితే బుక్ చేసేసుకున్నాము. ఈ జర్నీ వ్లాగ్లో ఏంటంటే మనం ఎటువంటివి కార్డ్స్ దగ్గర పెట్టుకోవాలి, లేకపోతే ఇలా మెడిసిన్స్ ఏంటి, జర్నీకి అన్నప్పుడు మనం ఎలా సిద్ధం చేసుకోవాలని చూపిస్తున్నాను. ముందు ముందు వ్లాగ్స్లో మేము అక్కడ షిరిడి దర్శనం ఎలా జరిగింది, అలాగే శని సింగనాపూర్ చూసాము. ఆ శని సింగనాపూర్లో ముఖ్యంగా మనం కొన్ని తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. అక్కడైతే అక్కడ ఎక్కువ దోచేస్తూ ఉంటారనమాట. అది ఎలా వేస్ట్ అయిపోతుంది అక్కడ మన డబ్బులు అనేవి, నేను అదంతా కూడా ముందు వీడియోలో షేర్ చేస్తాను. ఎందుకంటే నేను షిరిడి వెళ్ళాలి అనుకున్నప్పుడు నేను కొన్ని ఇలా వీడియోస్ చూసే చెక్ చేసుకున్నాం అనమాట. మాకు అలా తెలిసింది. అలాగే నా వీడియో ద్వారా మరి కొంతమందికి జర్నీలో తీసుకోవాల్సిన ప్రికాషన్స్ కానీ, అలాగే అక్కడ తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు ముందుగా తెలిస్తే మనం జాగ్రత్త పడతాం కాబట్టి అవన్నీ తెలియడం కోసం ఇక్కడ నేను ఈ జర్నీ వ్లాగ్ షేర్ చేసిన తర్వాత అక్కడ మేము వెళ్ళిన ప్లేస్లు ఏంటి, అక్కడ ఎలా ఉంటాయి ఏంటి అనేది నేను ముందు ముందు వీడియోస్లో అయితే షేర్ చేస్తాను. ఇక్కడైతే మేము స్టార్ట్ అయిపోయాము. ఫుల్ ఎండలు కాబట్టి కొంచెం కూల్ డ్రింక్స్ అని, అలాగే యాక్చువల్గా కూల్ డ్రింక్స్ కూడా ఎక్కువ తీసుకోలేదు, వాటర్ బాటిల్సే తాగాము ఎక్కువ. కానీ ఆ ఎండలకు అసలు ఉండలేక కొంచెం 1-2 కూల్ డ్రింక్స్ కూడా తాగామన్నమాట. ఇక ఆ తర్వాత ఇక్కడికి వచ్చేసి విజయవాడ అయితే రీచ్ అయిపోయాము.
మాకు ట్రైన్ వచ్చేసి ఆఫ్టర్నూన్ 2కి ఫ్రమ్ విజయవాడ అనమాట. ఇక విజయవాడలో జర్నీకి కరెక్ట్గా మేము ఒక హాఫ్ అన్ అవర్ ముందే, హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ ముందే చేరాము. ఎందుకంటే ఈ లగేజ్ తీసుకొని మళ్ళీ మనం ఏ ప్లాట్ఫామ్ చూసుకొని ఆ ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళాలి కాబట్టి పిల్లలతో ఎప్పుడైనా జర్నీ అని అంటే ట్రైన్ వచ్చే కరెక్ట్ టైం కాకుండా ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఉండటం అనేది the best అనమాట. 20 మినిట్స్ హాఫ్ అన్ అవర్ ముందైనా మనం స్టేషన్లో రీచ్ అయ్యి ఉండటం అనేది the best. మేము వచ్చేసరికి అయితే ఇంకా ప్లాట్ఫామ్ నెంబర్ కూడా డిక్లేర్ చేయలేదు. అందుకని చెప్పి లగేజ్ అంతా జాగ్రత్త ఇక్కడ పెట్టుకొని అందరం ఆ ప్లాట్ఫామ్ నెంబర్ ఎక్కడ మెన్షన్ చేస్తాడో చూస్తూ ఇక్కడ నుంచున్నాము. అప్పుడు ఇక్కడ సరదాగా తీసిన వీడియో అనమాట. మీలో ఈ వీడియో చూస్తున్న వాళ్ళైతే కనుక ఎంతమంది షిరిడి చూశారు, ఎన్నిసార్లు బాబా దర్శనం చేసుకున్నారని చెప్పండి. నేనైతే చిన్నప్పుడు చూసాను, అంటే బిఫోర్ మ్యారేజ్ కూడా చూశాను, కానీ ఆఫ్టర్ మ్యారేజ్ అస్సలు వెళ్ళలేదు ఇన్నేళ్ల నుంచి. ఇదిగోండి ఇక్కడ నేను మెడిసిన్స్ ఎందుకు పెట్టానో చెప్తానన్నాను కదా, మెడిసిన్స్ ఎందుకు యూజ్ అయ్యాయి అనేది. ఇక్కడ ఆ బాబుని ఎత్తుకొని ఆవిడ ఉన్నారు కదా, ఆల్మోస్ట్ తను దగ్గరగా 3-4 కోచెస్ దగ్గర నుంచి అందరినీ అడుగుతూ వస్తున్నారట. బాబుకి వామిటింగ్స్ అయిపోతున్నాయి, ఫీవరిష్గా ఉంది, సో ఎవరి దగ్గరైనా ఇలా పిల్లలతో ఉన్న వాళ్ళ దగ్గర మందులు ఉంటాయేమోనని చెప్పి తను 3-4 బోగీ దగ్గర నుంచి కూడా కోచెస్ దగ్గర నుంచి అందరినీ మందులు ఏమైనా ఉన్నాయా, మెడిసిన్స్ ఏమైనా ఉన్నాయా మీ దగ్గర ఏదైనా పిల్లలకి అని చెప్పి అందరినీ పాప ఆవిడ అడుగుతూ అలా వస్తున్నారట. కరెక్ట్గా నేను మందులు పెట్టుకుని వెళ్ళటం వల్ల నాకు ఉపయోగపడ్డాయి, అలాగే వాళ్ళకి ఇంకొకరికి హెల్ప్ చేసాం. ఈ మెడిసిన్స్ ఏంటంటే మనకే కాదు, సడన్గా ఎవరికైనా స్టమక్ పెయిన్ అనిపించు, మనకు పక్కన నైబర్స్ ఎవరైనా మనతో పాటు జర్నీ చేసే వాళ్ళకి హెడేక్ లాగా అనిపించవచ్చు, లేదా స్టమక్ పెయిన్ అనిపించచ్చు, కొంచెం ఫీవరిష్గా పాపం వాళ్ళకి అనిపించచ్చు. మన దగ్గర ఉన్నాయనుకోండి మనకి ఉపయోగపడతాయి, లేదా వాళ్ళకు కూడా ఉపయోగపడతాయి. ఎవరికైనా అడిగితే ఇవ్వచ్చు మనం. నిజంగా నేను తీసుకురావడం వల్ల వాళ్ళకు ఉపయోగపడ్డాయి. ఆ బాబుకి వామిటింగ్స్ నేను బన్నీకి ఏవైతే పెట్టుకున్నానో సేమ్ ఏజ్ అనమాట దగ్గర దగ్గరగా. సో కాబట్టి అవన్నీ కూడా ఓన్గా తెచ్చిన మందులు కాదు కదా, డాక్టర్ నా బన్నీకి మా చిన్నవాడికి ప్రిస్క్రైబ్ చేసిన మెడిసిన్సే కాబట్టి నో ప్రాబ్లం వేరే బాబుకి వాడినా కూడా. సో పాపం ఆవిడైతే నేను 3-4 బోగిల దగ్గర నుంచి అడుగుతూ వస్తున్నానండి, ఎవరి దగ్గర మెడిసిన్స్ లేవు, చాలా thanks అండి మీరు ఇచ్చారని చెప్పి. మళ్ళీ ఆ బాబుకి వేసిన తర్వాత తగ్గిన తర్వాత కూడా వచ్చి మళ్ళీ మా దగ్గరకు వచ్చి చాలా thanks అండి బాబుకి ఇప్పుడు కంట్రోల్ అయ్యాయి అని చెప్పారు. సో మనం తెచ్చిన మెడిసిన్స్ ఇంకొకరికి అలా అయినా ఉపయోగపడ్డాయి కదా బాబుకి అని అనిపించింది. సో అందుకనే మెడిసిన్స్ అనేవి మనం కూడా జాగ్రత్తగా ఉంచుకోవాలి. అంతేకాకుండా నాకు కూడా షిరిడి వెళ్ళిన తర్వాత 2 డేస్కి బన్నీకి ఇబ్బంది అయిపోయింది అనమాట 1 డే తర్వాత. సో ఆ మెడిసిన్స్ అలా ఉపయోగపడ్డాయి. పిల్లలతో వెళ్తున్నప్పుడు తప్పనిసరిగా క్యారీ చేయాలి మెడిసిన్స్ అనేవి. అంతసేపు జర్నీలో మనకి ఎక్కడ జర్నీ స్టార్టింగ్ నుంచి వన్స్ ట్రైన్ ఎక్కామంటే ఎక్కడ ఇంకా మనకి మెడికల్ తీసుకోవడానికి వీలు ఉండదు కాబట్టి ఇలా చిన్న చిన్న వాటికి అంటే కోల్డ్కి, కాఫ్కి, స్టమక్ పెయిన్స్కి, హెడేక్స్కి, ఫీవరిష్ కానీ కొంచెం కంట్రోల్ అయ్యేంత వరకైనా మనం మందులు వేసుకోవాలి. పిల్లలకైనా మనకైనా అవసరం అవుతాయి కాబట్టి అవి దగ్గర ఉంచుకోవడం మంచిది. నేను తీసుకెళ్ళి వెళ్ళిన మెడిసిన్స్ అయితే పాపం ఆ బాబుకి ఉపయోగపడ్డాయి అనమాట. అది వేసిన తర్వాత వాడికి ఆ బాబుకి కొంచెము కంట్రోల్ అయ్యాయట, వామిటింగ్స్ అవి కంట్రోల్, ఫీవరిష్ కూడా తగ్గింది. ఇక ఆ తర్వాత మా జర్నీ స్టార్ట్ అయిపోయిందనమాట. కొంచెం ఒక 2 సీట్ల తర్వాత మాకు అక్కడక్కడ అంటే వెయిటింగ్ లిస్ట్‌లో ఉన్న టికెట్స్ కన్ఫర్మ్ అవ్వటం కాబట్టి అక్కడక్కడ వచ్చాయి. సో అందుకని చెప్పి మేము అక్కడ కాసేపు ఇక్కడ కాసేపు అలా కూర్చుంటూ తీసుకువెళ్ళిన స్నాక్స్ తింటూ అలా టైం స్పెండ్ చేసాము. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి సికింద్రాబాద్ స్టేషను. ఈ స్టేషన్లో వచ్చేసి జస్ట్ ఒక 5 to 10 minutes ఆపాడు. ఫుడ్ అవి తీసుకున్నారు, చాలామంది తీసుకున్నారు. మేమైతే ఇంటి నుంచి అన్నీ తీసుకెళ్ళాం కాబట్టి ఇక స్టేషన్కి వచ్చిన తర్వాత, సికింద్రాబాద్ స్టేషన్ వచ్చిన తర్వాత అప్పుడు మేము ఫుడ్ అనేది ఓపెన్ చేసుకుని తిన్నాం. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇంక అక్కడి నుంచి అందరూ ఫుడ్ తినేయటం, మళ్ళీ బెర్త్ పైకి ఎక్కేసి పడుకోవడం అవి చేస్తున్నారు. సో మనం కూడా మళ్ళీ లైట్లు వేసి తింటూ డిస్టర్బెన్స్ అవతల వాళ్ళకు ఉండకూడదు కాబట్టి మేము కూడా సికింద్రాబాద్ రాగానే ఇంకా ఫుడ్ అనేది ఓపెన్ చేసి తినడం స్టార్ట్ చేసాము. పర్ఫెక్ట్గా ఇంట్లోంచి ఒక ప్లాన్డ్గా తీసుకెళ్ళాం కాబట్టి మేము జర్నీ అక్కడికి వెళ్ళే వరకు కూడా ఎక్కడ ఫుడ్కి కానీ దేనికి ఇబ్బంది పడకుండా ఆరామ్సే వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ తీసుకువెళ్ళిన పులిహోర ఇంకా ఒకటైతే ప్యాకెట్ మిగిలింది. అక్కడ ఈ స్వీపింగ్ చేసే వాళ్ళు వస్తారు కదా, ఊడ్చే వాళ్ళు, అలాగా ఫుడ్ తీసుకుంటారా అంటే తీసుకుంటామన్నారు. అక్కడ వాళ్ళకి ఒక ప్యాకెట్ ఇచ్చేసాము. మిగతా అంతా ఫుడ్ మాకు సరిపోయింది. ఈ విధంగా చేసేసి హ్యాపీగా స్లీప్ అయ్యామన్నమాట. హ్యాపీగా పడుకున్న తర్వాత మార్నింగ్ లేచేసరికి ఇది నాగర్సోల్. మేము చేసుకున్న ట్రైన్ రిజర్వేషన్ వచ్చేసి నాగర్సోల్ వరకే, షిరిడి వరకు కాదనమాట. నాగర్సోల్ దిగి అక్కడి నుంచి మేము క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళాలని ప్లాన్ చేసాం. ఎందుకంటే మేము కన్వీనియంట్గా చేసుకునే ట్రైన్కి రిజర్వేషన్ ఒక అక్కడ వరకే దొరికింది. ఈ ట్రైన్ అక్కడ వరకే వెళ్తుందనమాట. సో అందుకని చెప్పి మేము నాగర్సోల్లో దిగాము. చాలామంది ఇక్కడ దిగుతారు డైరెక్ట్గా షిరిడి సాయినగర్ ఏదో ఉంది, అక్కడ ఏదో ట్రైన్స్ ఉంటాయి. అంటే మనం చేసుకునే ట్రైన్స్ని బట్టి రిజర్వేషన్ బట్టి ట్రైన్స్ వెళ్తూ ఉంటాయి కదా. ఆ ప్లేస్ వరకు మాకైతే ఇక్కడ వరకు దొరికింది. ఈ ట్రైన్కి కన్వీనియంట్గా దొరికింది అనమాట, తక్కువ వెయిటింగ్ లిస్ట్లో ఉంటే. సో అందుకని చెప్పి ఇక్కడ చేసుకున్నాము. ఈ నాగరసోల్లో దిగిన తర్వాత కూడా మా కోసం రెడీగా క్యాబ్ ఉంది. ఎందుకనంటే షిరిడీలో ఈ క్యాబ్ అతను కూడా the best అని చెప్తాను నేను. ఇక్కడ ఏంటంటే మనం వెళ్ళే ప్లేస్లు లేకపోతే మనం అడిగిన దాన్ని బట్టి ఎక్కువ ఎక్కువ డబ్బులు అడిగేస్తూ ఉంటారు. వాళ్ళు అడిగిన దాంట్లో చాలా వరకు తగ్గించి మనం బార్గెన్ చేసుకోవాలి. కానీ బట్ ఇతను ఏంటంటే మా హస్బెండ్కి తెలిసిన వాళ్ళ ఫ్యామిలీ రెగ్యులర్గా ఇయర్లీ వన్స్ వెళ్తూనే ఉంటారు. వాళ్ళు ఎన్నో ఏళ్ల నుంచి ఈ క్యాబ్ డ్రైవర్ వాళ్ళ ఫాదర్నే పెట్టుకునేవాళ్ళు. ఆ తర్వాత ఆ ఫాదర్ ఎక్స్పైర్ అయిపోయిన తర్వాత వాళ్ళ సన్నే కంటిన్యూ అవుతున్నారు అనమాట. అంటే ఇట్లా మనల్ని ట్రిప్గా తీసుకువెళ్తుంటారు కదా క్యాబ్ బుక్ చేసుకుంటే, అలాగా వాళ్ళు ఇచ్చారనమాట. ఇతను చాలా మంచిగా రీజనబుల్గా తీసుకుంటారు మనీ అని చెప్పి ఇతని డీటెయిల్స్ ఫోన్ నెంబర్స్ ఇస్తే మేము గుంటూరులో ఉండంగానే ఇతన్ని కాంటాక్ట్లో పెట్టుకొని మేము ముందుగానే బుక్ చేసుకొని ఉన్నాం. సో మేము ట్రైన్ దిగి బయటకు వచ్చేసరికి ఇతను వెయిట్ చేస్తూ ఉన్నారనమాట మా కోసం. చాలా చక్కగా మాకు దగ్గరుండి అన్నీ చూపించి తీసుకువెళ్ళిన క్యాబ్ ఇదే. సో ఎవరికైనా కావాలంటే అడగండి షిరిడి వెళ్తున్నప్పుడు, కింద నెంబర్ అని వాళ్ళు ఇస్తాను. అతను మీకు ఖాళీ ఉండి అవైలబుల్ ఉంటే మీరు చక్కగా నిరభ్యంతరంగా రీజనబుల్ ప్రైస్లో ఇతని క్యాబ్లో వెళ్ళొచ్చు. సో మేము వచ్చేసి ఇక నాగర్సోల్ నుంచి ఆల్మోస్ట్ 1.5 అవర్ జర్నీ పట్టింది. ఆ 1.5 అవర్ జర్నీ తర్వాత మేము ఇక్కడికి వచ్చేసి షిరిడి సంస్థాన్ ట్రస్ట్లో ఎక్కడైతే రూమ్స్ బుక్ చేసుకున్నామో ఆ రూమ్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. మా హస్బెండ్ వచ్చేసి రూమ్ చెక్ ఇన్ అవ్వాలి కాబట్టి అవన్నీ ఒకసారి చూసుకోవడానికని వెళ్ళారు. అక్కడైతే ఆధార్ కార్డ్స్ సెట్ అని పెట్టి చెప్పాను కదా, ఎంతమంది అయితే రూమ్లో ఉంటున్నామో అంతమంది రూమ్స్ ఆధార్ కార్డ్ జిరాక్స్ వాళ్ళకి ఇవ్వాలి, మనం ప్రొడ్యూస్ చేయాలి. కాబట్టి మేము ఎప్పుడైనా మన ఆధార్ కార్డ్స్ తీసుకెళ్తున్నప్పుడు ఒకటికి 2-3 సెట్స్ అయితే తప్పనిసరిగా దగ్గర పెట్టుకోవాలి. అవి చాలా ఉపయోగపడతాయి. కొన్ని జిరాక్స్లు తీయించేసి మనం దగ్గర పెట్టుకోవడం బెటర్. షిరిడి సంస్థాన్ ట్రస్ట్ వాళ్ళది రూమ్స్ అయితే ఎక్సలెంట్గా ఉందన్నమాట. చుట్టుపక్కల ప్లేస్ అయితే ఒక పార్క్ లాగా ఉంటుంది. పార్క్ లాగానే పిల్లలకి ఆడుకోవడానికి కూడా ఉంటాయి. చాలా పెద్ద ప్లేస్ ఉంటుంది. ఇక్కడే పక్కనే మనకి బాబా బుక్స్ అన్నీ అమ్ముతూ ఉంటారు. తెలుగు అసలు జీవిత చరిత్ర ఉంటుందా లేదా అని చెప్పి నేను అడిగితే సచ్చరిత్ర ఈ తెలుగు వర్షన్ కూడా చూపించారు. అవి అసలు ఏ బుక్స్ ఉన్నాయి, ఏంటి, ఎంతలో ఉందని చెప్పి అడుగుదామని చెప్పి ఇక్కడ చూశాను అనమాట. చూస్తే ఇది జస్ట్ బుక్ 86 రూపీస్. బయట కొంచెం ఎక్కువ రేట్ చెప్తున్నారు. ట్రస్ట్ వాళ్ళదే కాబట్టి జస్ట్ 86 రూపీస్ అనమాట బాబా జీవిత చరిత్ర బుక్. ఇక అలాగే ఇక్కడ మనం ఫుడ్కి ఏదైనా డొనేట్ చేయొచ్చు మెంబర్స్ లాగా, ఆ డివోటీస్ మెంబర్స్ లాగా. అక్కడ ఎంత చేయొచ్చు ఏంటని చెప్పి డీటెయిల్స్ అన్నీ పెట్టున్నాయి. ఇక మేము వచ్చేసి మా రూమ్లోకి వెళ్ళిపోతున్నాము. మాకు వచ్చేసి సి బ్లాక్లో వచ్చిందనమాట. అక్కడ వరకు కూడా వెహికల్ దించారు కాబట్టి అక్కడి నుంచి లగేజ్ తీసుకొని మా రూమ్లోకి వెళ్తున్నాం. మనకి ఎక్కడైనా దర్శనానికి వెళ్ళేటప్పుడు కానీ, ఈ రూమ్స్ దగ్గర కానీ ఎక్కడికి వెళ్తున్నా ఆధార్ కార్డ్స్ అనేవి కంపల్సరీ కాబట్టి 1కి 2 సెట్స్ మాత్రం ఇది తప్పనిసరిగా గుర్తుపెట్టుకోండి. జిరాక్స్ అయితే దగ్గర పెట్టుకోవాలి. ఈవెన్ ఫోన్స్లో మనకి చూపించడానికి ఆధార్ కార్డు ఉన్నా కూడా సాఫ్ట్ కాపీ విధంగా మనం బయట పెట్టుకోవడం అనేది కంపల్సరీ అన్నమాట. ఇక్కడ చాలా పెద్ద బిల్డింగ్స్ ఇవి. అలాగే చాలా నీట్గా కూడా మెయింటైన్ చేస్తున్నారు. చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. రాగానే స్టార్టింగ్ బాబా దర్శనం ఇక్కడే అయ్యింది. ఇక్కడ ఎక్కడికక్కడ టీవీలో అక్కడ మెయిన్ బాబా గుళ్ళో ఏదైతే జరుగుతూ ఉంటుందో అక్కడ ఇక్కడ టీవీలో టెలికాస్ట్ అవుతూనే ఉంటుంది. రాగానే బాబా దర్శనం ఇక్కడే ఒక విధంగా అయిందనమాట. ఇక ఆ తర్వాత అయితే మేము రూమ్లోకి వచ్చేసాము. ఇంకా ఇక్కడి నుంచి నెక్స్ట్ వ్లాగ్లో మేము ఫస్ట్ ఎక్కడికి వెళ్ళాము, మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అలాగే ఎలా దర్శనం చేసుకోవచ్చు, సీనియర్ సిటిజన్స్ అయితే కనుక ఎంత ఈజీగా దర్శనం అయిపోతుంది, ఇలాగా మాకు అక్కడికి వెళ్ళాకే తెలిసే కాబట్టి విశేషాలన్నీ కూడా నేను నా వీడియో ద్వారా అవన్నీ మీకు చెప్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటికిప్పుడు మాలాగా తెలుసుకుని వెళ్ళే వాళ్ళకి చాలా బెస్ట్, మీకు అన్నీ తెలుస్తాయి. మేము అలానే తెలుసుకున్నాం అనమాట, అక్కడికి వెళ్ళాకే తెలిసింది. ఇన్ఫర్మేషన్ అంతా కూడా నేను త్రయంబకం ఏంటి, నాసిక్ ఏంటి, శని సింగనాపూర్ ఏంటి, ఎలా వెళ్ళాలి, ఎలా బెస్ట్ అనేది ఇవన్నీ నేను ముందు ముందు వీడియోస్లో షేర్ చేస్తాను. రూమ్స్ అయితే 3 బెడ్స్తో, సింగిల్ కార్డ్స్తో, బ్లాంకెట్స్తో సహా ఏసీ రూమ్ ఇది. నీట్గా ఉంది. బెడ్స్ని అటాచ్ చేసేస్తే చాలా పెద్ద బెడ్ లాగా వచ్చేస్తుంది, అందరూ సరిపోతారు. రూమ్ అయితే చాలా బాగుంది. ఏసీ రూము పర్ డే 700 అంటే the best అనమాట. వాటర్ అయితే కంటిన్యూషన్గా హాట్ వాటర్ వస్తూనే ఉంటాయి. గీజర్ వేసి కూడా అలా కాదు కానీ అది కంటిన్యూషన్గా ట్యాప్స్లోంచి హాట్ వాటర్ వస్తూనే ఉంటాయి అనమాట. స్నానానికి కూడా పిల్లలు ఉన్నా ఇబ్బంది ఉండదు. సో రూమ్స్ అయితే చాలా బాగున్నాయి, 700 ఏసీ రూమ్స్ షిరిడీలో అయితే. ఇది ఫ్రెండ్స్ ఇక్కడ వరకు మేము ఆన్లైన్లో బుక్ చేసుకున్న రూమ్స్ కానీ, మెడిసిన్స్ కానీ, జర్నీ కానీ ఇదంతా కూడా ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను. ఇంక ఎక్కడి నుంచి మేము ఏ ఏ ప్లేస్లకి వెళ్ళామో అవన్నీ కూడా నేను నీట్గా డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. ముందు ముందు వీడియోస్ మిస్ అవ్వకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ వాచ్ చేయండి. Thanks for watching.